Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో టమాటా రసం అన్నమాట. టమాటా రసంలో ఎగ్స్ కూడా వేస్తామన్నమాట మేము. అది మా స్టైల్ ఆఫ్ టమాటా రసం. ఒక్కొక్కసారి వేస్తాము, ఒక్కొక్కసారి వేయమన్నమాట, డిపెండ్స్ అన్నమాట. అయితే చాలామంది చాలా రకాలుగా టమాటా రసాలు చేసుకుంటారు. ఒకటి వచ్చి నేను ఎలా చేస్తానంటే టమాటాలని బాగా శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్ గిన్నెలో ఒక విజిల్ తీసుకుంటాను అనమాట. విజిల్ తీసేసుకొని దాన్ని తొక్క తీసి దాని తర్వాత దాన్ని పల్పునంతా స్మాష్ చేసి అప్పుడు నేను దాన్ని రసం కింద చేసుకుంటాను. కొంతమంది ఎలా చేస్తారు, టమాటాలని బాగా పిసుకుతారనమాట. పిసికి దానిలో నీళ్లు పోసి పొయ్యి మీద పెడతారు. ఏదైనా ఇంచుమించుగా ఒకేలాగా ఉంటుంది. ఇంకొంతమంది ఎలా చేస్తారంటే టమాటాలని మిక్సీలో పేస్ట్ చేసేస్తారు. మిక్సీలో పల్పులా చేసి దానిలో కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెడతారు, కొద్దిగా ఇంత చింతపండు వేసేసి అలా అలా రకరకాలుగా చేస్తారనమాట. కొంతమంది టమాటాలు కొన్నే ఉంటాయి కానీ అందులో ఎక్కువ చింతపండు వేస్తూ ఉంటారు. సో నేనైతే అలా చేయను అనమాట. అసలు మేం చేసే టమాటా రసంలో చింతపండు అనేది వాడమన్నమాట. కానీ అది టమాటా రసమే, అంటే మొత్తం టమాటా ఫ్లేవర్తోనే చేస్తామన్నమాట. నేను అందులో బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసుకుంటాను. సో నేను ఆల్రెడీ ఎగ్స్ని బాయిల్ చేసి తొక్క తీసి పెట్టుకున్నాను. ఇంకా దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటో ఒకసారి చూద్దాం. సో టమాటాలు అయితే న్యాచురల్లీ కావాలి. ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు నలిపి పెట్టుకున్నాను క్రష్ చేసి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పౌడరు, కరివేపాకు, కొత్తిమీర అయితే కామన్. ఇంకా మనం ప్రొసీజర్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే టమాటాలని శుభ్రంగా కడుక్కొని దీని మీద కుక్కర్ మూత పెట్టేసేసి ఒక విజిల్ రానిద్దాం. ఒక విజిల్ రా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా పోయి మళ్ళీ లోపల ఉండే మెటీరియల్ అంతా చల్లగా అవ్వాలి. ఎందుకంటే మనం దాన్ని బాగా నలపాలన్నమాట. సో అందుకోసమని ఆ నీళ్ళన్నీ చల్లబడిపోయాక అప్పుడు నేను మీ దగ్గరకు వస్తాను. మళ్ళీ మన టమాటాస్ మంచిగా ఉడికిపోయాయి, ఇంకా చల్లబడిపోయాయి అనమాట. ఇప్పుడు మనం చేయబెట్టి ఏమన్నా చేయొచ్చు. సో మనం ఏం చేద్దామంటే దీనిపైన ఉన్న తొక్కల్ని తీసేద్దాం. ఇలా తొక్కలు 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 ఉంటాయి కాబట్టి ఇవి తీసేద్దాం అనమాట. ఇంకేం చేయక్కర్లేదు, అలా మొత్తం ఉంచేయచ్చు. ఎక్కడెక్కడ తొక్కలు ఉన్నాయో అన్నీ తీసేద్దాం. వేడి మీద ఉంటే చేయలేము కాబట్టే మనం మొత్తం చల్లబడాలన్నమాట. ఈ టమాటా ఏదైతే మనం ఉడకబెట్టిన వాటర్ అంతా బాగా చల్లబడిపోయాకే మనం ప్రాసెస్ చేయాలి. అందుకనే ఇది మనం వంట వండుకునే ముందు పొద్దున్నే కుక్కర్ పెట్టేసి ఆఫ్ చేసేసుకుంటే జస్ట్ మనం లంచ్కి ప్రిపేర్ చేసుకునేటప్పటికి చల్లగా అయిపోతాయి అలా అన్నమాట.
లేదంటే ఇందులో కూల్ వాటర్ పోసినా కూడా చల్లగా అయిపోతాయి. ఈజీగానే వచ్చేస్తున్నాయి, ఇలా బాగా ఉడికాయి కదా. ఎంత ఈజీగా వస్తున్నాయి అసలు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడు టమాటా రసం చేసుకోవడంలో. చేయితో పిసికేవి ఎప్పుడు పనికి వస్తాయంటే, ఇంతకుముందు రాములకాయలు అని చెప్పి టమాటాలు ఒకప్పుడు నాటుకాయలు దొరికేవి. వాటికి తొక్కలు పల్సగా ఉండేవి అనమాట. అవి అప్పుడు మెత్తగా ఉండేవి. సో అవి కొంచెం బాగా మగ్గిపోయిన కాయలు చేతులతోనే పిసికేసేవాళ్ళు. పిసికేసి అందులో కొద్దిగా రెండు రెక్కలు చింతపండు వేసేసి, అసలు చింతపండు కూడా అక్కర్లేదు, ఎందుకంటే అవి అంత పుల్లగా ఉండేవి ఒకప్పుడు రాములకాయలు టమాటాలు అంటే. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి హైబ్రిడ్ కాయలు, అసలు పులిపే లేవు, స్వీట్గా ఉంటాయి. అయితే ఆ వాటిని అలా నలిపేసేసి మంచిగా పొయ్యి మీద పెట్టేసేసి రెండు పొంగులు వచ్చిన తర్వాత తాలింపు వేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉండేదన్నమాట టమాటా రసం. ఇప్పుడు అలాంటి కాయలు దొరకట్లేదు. ఇప్పుడు అన్నీ మనకి హైబ్రిడ్, తొక్కలు గట్టిగా ఉంటాయి, లోపల కండు ఉంటుంది అనమాట. అలాంటి అంటే మెల్లమెల్లగా డెవలప్ చేశారు పాడైపోకుండా. మరి అంత పల్సగా తొక్కలు ఉంటే ట్రాన్స్పోర్ట్కి కష్టము, వెంటనే చిరిగిపోతుంటాయి, కాయలు పెద్ద సైజుకి రావు, అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి మెల్లమెల్లగా డెవలప్ చేస్తూ ఇప్పుడు మనకి బాగా టమాటా కండు ఉండేవి, తొక్క గట్టిగా ఉండేవి, కాయలు తొందరగా మెత్తపడనివి, ఇన్ని వెరైటీస్ వచ్చాయి. టమాటాలు బాగా దొరికే సీజన్లోనే మనం టమాటాలతో అన్ని వెరైటీస్ చేసుకోవాలి. ఇదిగో ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి చూడండి ఎలా ఉంటాయో టమాటోస్, చాలా కాస్ట్ అయిపోతాయి. ఎండలు ముదిరాయంటే ఏమీ దొరకవు, ఆకుకూరలే దొరకవు. ఇలా నేనేదో బఠానీలు ఒలిసినట్టుగా <laughs> ఒలిచేస్తున్నాను తొక్కల్ని, చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయిలే. ఆ వెనకుండే అది కూడా తీసేస్తున్నాను. ఇలా ఉంటుంది కదా వెనక, చూపించండి, వెనక ఇలా ఉంటుంది కదా, దీన్ని కూడా కొంచెం చేయితో ఇలా అంటే ఆ గట్టి పోర్షన్ కూడా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఒకటో రెండో మిగిలాయి. ఇలా ముట్టుకుంటే వచ్చేస్తున్నాయి ఈజీగా.
ఈ ఇది ఇంత ఉడకబెట్టినా కూడా ఆ తొక్క మాత్రం ఉడకట్లేదు. చూడండి ఎంత గట్టిగా ఉందో, ఇంత గట్టిగా ఉంది, అసలు తొక్క ఉడకట్లేదు. సో మనం తింటే పరిస్థితి ఏంటి మరి, <laughs> డైజెషన్ ఈజీగా అయిపోతుందా? అలా డౌట్ వస్తుంటుంది నాకు ఒక్కొక్కసారి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇంకా మంచిగా నలిపేయాలి వీటిని. ఆల్మోస్ట్ మనము మెత్తగా అయిపోయింది కాబట్టి ఇలా నొక్కుతుంటేనే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా మెత్తగా మనం పిసికేయాలన్నమాట. ఇందులో తొక్కలు లేవు కదా, బాగా బాయిల్ అయిపోయింది. ఇందులో మనం పడేసేది ఏమీ లేదు. మరి మిక్సీకి వేస్తే ఏదో గుజ్జులాగా ఉంటుంది కదా, మిక్సీకి వేయాల్సిన పని లేదు, ఇలాగే బాగుంటుంది. మనం మెత్తగా చేసేసుకొని తాలింపులు వేసేసుకుంటే అక్కడక్కడ ఆ ఉడికిన ముక్క తగిలిన పులుసులో బాగానే ఉంటుంది అన్నమాట. మనం స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద గిన్నె పెట్టాము. ఇందులో మనము ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకున్నాం అనమాట తాలింపుకి. ఉల్లిపాయలు వేగాలి కదా, ముందు ఆవాలు వేద్దాము. ఆవాలు చిట్పట్టమన్న తర్వాత జీలకర్ర, ఇంకా జీలకర్ర వేసేసాను. తర్వాత మన వెల్లుల్లి అన్నమాట, కొద్దిగా ఇంగువ, తర్వాత మన ఉల్లిపాయలు వేసేద్దాం, పచ్చిమిరపకాయలు, ఇంకా మన రసం కదా, కరివేపాకు బోల్డ్ అంత వేసేసుకోవాలి.
ఇందులో మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాం. ఉల్లిపాయలతో పాటు వేగుతుంది అనమాట. బాగా తిప్పేసుకుందాం. కొద్దిగా పసుపు, అలాగే ధనియాల పౌడర్ అనమాట. కొద్దిగా ఉప్పు వేద్దాం, ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డే వరకు. ఇంత ఉప్పు వేస్తున్నాను, తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం కావాలంటే. ఎలాగో తక్కువే అవుతుంది, రసం కదా, కొంచెం పులుపు ఉంటుంది చింతపండు టమాటాల రసము. ఇంకా రసం వేసేద్దాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగాల్సిన పని లేదు ఇందులో.
ఇంకా దీన్ని కొంచెం మరగనిద్దామన్నమాట. హైలో పెట్టాను. మంచిగా మరిగేసిన తర్వాత కొద్దిగా కారం చూసుకుందాం. అప్పుడు ఉల్లి చిన్న మన మిరపకాయల కారం సరిపోతుంది అనుకుంటే వేయొద్దు, కానీ కొద్ది కారం పడుతుంది. ఇది కొంచెం బాయిల్ అయ్యాక వేద్దాం. మన టమాటా రసం మంచి మంచిగా ఇంకా కాగుతుంది. ఇంకా బాగా మరగడం స్టార్ట్ అయ్యే వరకు ఆగుదాము. ఈ లోపల మనం ఏం చేద్దామంటే ఈ ఎగ్స్ని ఇలాగే వేసేసాం అనుకోండి, ఇందులో లోపలేమో చప్ప చప్పగా అలా ఉంటుంది అనమాట. అందుకోసమని దీనికి మనం ఇట్లా ఘాట్లు పెట్టుకుందాం. ఇట్లా నైఫ్తో ఒక ఫైవ్ సిక్స్ ఘాట్లు ఇలా పెడితే మన టమాటా రసం మొత్తం లోపలికి ఇంకా మంచిగా అన్నీ ఇలా ఒక ఫైవ్ సిక్స్ ఘాట్లు పెట్టుకుందాం ఎగ్స్కి. చక్కగా మన టమాటా రసం మొత్తం లోపలికి వెళ్తుంది కదా, ఉప్పు కారం అన్నీ పట్టి ఆ టమాటా రసంలో నంచుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మళ్ళీ ఇందులో మనకు అప్పడాలు వడియాలు అలా సెపరేట్గా అవసరం లేదు. మంచి ఎగ్స్ ఫుల్ ప్రోటీన్ ఫుడ్ లాగా అయిపోతుంది మన రసం ఒక్కటి. ఎగ్స్ అన్నిటికీ మంచిగా ఘాట్లు పెట్టేశాను అనమాట అన్నిటికీ. తర్వాత మన పులుసు కూడా మంచిగా మరగడానికి వచ్చేసింది. ఇంకా కొద్దిగా కారం వేసేద్దాం. కొద్దిసేపు మరుగుతుంది కదా, మరిగినప్పుడు కారం కూడా కొంచెం చూసి వేసుకోండి కారం ఎంత తింటారనేది, ఎందుకంటే అందులో పచ్చిమిరకాయలు కూడా వేసాం మనము. ఇందాక వేసిన ఉప్పు టేస్ట్ చేశాను నేను, సరిపోలేదు, సో ఇంకా ఇంత వేస్తున్నా. ఇందులో మనం చింతపండు వేయని టమాటా రసం అనమాట. ఇందులో వాటర్ అస్సలు అంటే కొద్దిగా యాడ్ చేసాం అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి టమాటో రసం అంటే అందులో ఎగ్స్ వేయాల్సిందే అన్నట్టు అనమాట. ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. ఎగ్స్ లేకుండా ఎప్పుడన్నా టమాటా రసం చేస్తే అదేంటి ఇందులో ఎగ్స్ లేవు, టమాటా రసం ఎగ్స్ లేకుండా చేయరు కదా, అలాగా అలవాటు పడిపోయాం అనమాట మేము. ప్లెయిన్ టమాటా రసం ఎప్పుడూ చేసుకోం. బాగా మరుగుతున్నాయి, ఇంకా మన ఎగ్స్ వేసేద్దాం. ఇంకొంచెం మరగనిచ్చేసి ఆల్రెడీ టమాటాలు బాగా బాయిల్ అయ్యి కూల్ అయిన టమాటాస్ కదా, ఇంకా పెద్దగా ఇందులో ఉడకాల్సినవి ఏమి ఉండవు. ఒకసారి తాలింపులో ఇలా మనం వేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవన్నీ బాగా ఉడకడమే. ఇంకా మన ఎగ్స్ వేసేస్తున్నాను అనమాట. ఎగ్స్ ఒకసారి బాయిల్ అయ్యాక మళ్ళీ ఎక్కువసేపు మనం పొయ్యి మీద పెట్టి ఉడికిస్తే గట్టిగా అయిపోతాయి, అసలు తినబుద్ధి కాదనమాట. తొక్క ఏంటో అదే పెద్ద రబ్బర్ లాగా అయిపోతుంది. సో ఎగ్స్ని మళ్ళీ ఉడికించాల్సిన అవసరం ఏం లేదు. వేసాక కొద్దిగా మళ్ళీ ఒక్కసారి బాగా రోలింగ్ బాయిలింగ్ బాగా ఇలా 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 మరుగుతాయి కదా, అలా మరిగాక అప్పుడు మనం ఇంకా కొత్తిమీర చల్లుకొని స్టవ్ చేసేద్దాం. మన వేడి వేడి టమాటా రసం ఎగ్ పులుసు, టమాటా ఎగ్ పులుసు రెడీ అన్నమాట. ఎన్ని రకాల చారులో మనకి ఏంటి, చామదుంపల చారు, కంద పులుసు, పచ్చి పులుసు, ఇంకా అలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని పులుసులు ఉన్నాయి. బాగా మరుగుతుంది, బయటకు కూడా వచ్చేస్తుంది, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మరుగుతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. టమాటాల సీజన్ లేనప్పుడు ఎలాగో చింతపండు వేస్తాం, టమాటాలు ఉన్నప్పుడైనా టమాటాలతో చేసుకోవాలి కదా ఫుల్. మళ్ళీ ఎందుకు చింతపండు, ఎందుకు టమాటాలతోనే మొత్తం చేసుకోవాలి. టమాటాలు దొరకలేదనుకోండి అప్పుడు వేరే సంగతి, అప్పుడు చింతపండు వాడుకుంటాము, మామిడికాయలే వాడుకుంటాము. ఇంకా పచ్చి మామిడికాయలు వచ్చేస్తే నేను సాంబార్లో అయితే ఈ చింతపండు కూడా కొంచెమే వేస్తాను, పచ్చి మామిడికాయలు వేసేస్తాను. పచ్చళ్ళలో కూడా ఇంకా చింతపండు వేసే పని లేదు, అన్నీ పచ్చి మామిడికాయలే. సాంబార్లో, చేపల పులుసులో, ఇంకా రకరకాల పచ్చళ్ళు, ఇంకా ఆమ్కా పన్నా, ఇంకా షర్బత్లు కూడా మామిడికాయతోటే, పచ్చి మామిడికాయతోటే, పులిహోర కూడా పచ్చి మామిడికాయలు, పప్పు ఆల్రెడీ పప్పు అయితే స్టార్ట్ చేసేసారు పచ్చి మామిడికాయలతో. ఇంకా పొంగొచ్చేస్తుంది, ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేద్దామా అని ఉంది. ఇంకా నేను ఆపేస్తున్నానులే స్టవ్, చాలా అయిపోయింది. స్టవ్ ఆపేసాను. ఆపేసి మన కొత్తిమీర కొత్తిమీర ఏమీ ఉడకక్కర్లేదు, ఈ వేడికే మగ్గిపోతుంది. ఆకుకూర ఎంతసేపట్లో మగ్గుతుంది, ఈ వేడికే ఇలా మగ్గిపోద్ది అనమాట. సో మన గర్మాగరం టమాటా పులుసు విత్ ఎగ్. ఇక ఇంకా ఈ ఎగ్ అంతా అలా కలర్ మారి టేస్ట్ మారిపోతుంది. లోపలికి ఆ పులుసు అంతా వెళ్తుంది కదా, ఎంత టేస్టీగా ఉంటుందో, పుల్ల పుల్లగా ఆ ఎగ్ టేస్ట్ కారం కారంగా చాలా బాగుంటుంది. సో ఎగ్ పులుసు అనమాట. సో మన గర్మాగరం టమాటా అండ్ ఎగ్ పులుసు రెడీ. దీన్నైతే అన్నంలోకి, మన రాగి రాగి ముద్దలోకి, జొన్నన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఎగ్ టమాటా పులుసు చేసాం కదా, టమాటా రసం విత్ ఎగ్స్ చేసాం కదా. అయితే అది నేను అంటే పొద్దున్న చేశాను, హడావుడిలో హడావుడిలో రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయ్యాక ఇప్పుడు ఇంకా భోజనం పెట్టుకొని తినేసి బయటికి వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీగా అన్నం పెట్టుకున్నాను. మరి మీకు చూపించాలి కదా ఎగ్ పులుసు ఎలా ఉంటుంది మన టమాటా రసంతో అని, అది మీకు చూపిద్దామని చేస్తున్నా. చూడండి, చూసారా మన ఎగ్ కలర్ కూడా మారిపోయింది. ఎగ్లో ఎగ్ బాగా మన టమాటా రసాన్ని అంతా పీల్చేసుకుంటుంది అనమాట చక్కగా. చక్కగా ఇంత పులుసేసేసుకొని వేడి వేడి, ఇది మాది బ్రౌన్ రైస్ అందుకే ఇలా ఉందన్నమాట. చూసారా పిచ్చుకలు, మన ఉగాది దగ్గరకు వస్తుంది కదా, కోయిలమ్మ పిచ్చుకలు అన్నీ మా చెట్ల మీద. మా ఇంట్లో వేప చెట్లు కూడా ఉన్నాయి, వేప పూత కూడా వస్తుంది ఇప్పుడు. అదిగో విన్నారా? మంచిగా ఇలా టమాటా రసం ఇలా చక్కగా కలిపేసుకొని ఏమన్నా నా ఇందులో మనం చింతపండు వేయలేదు, only tomatoes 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 tomatoes. ఎంత బాగుంటుందో. ఇంకా ఎగ్ లోపలికి కూడా మనకు మంచిగా రసం బట్టి సూపర్ అంటే సూపర్. ఎంత మంచి టమాటా సీజనో. హండ్రెడ్కి ఎయిట్ కేజెస్ ఇప్పుడు.
చాలా బాగుంది. ఎవరికైతే ఎగ్ తినని వాళ్ళు ఉంటారో ఎగ్ వేసుకోవద్దు, అంతే సింపుల్. ఇంకా టమాటా రసం అయితే నార్మలే, దాని టేస్ట్ దానిదే. అసలు ఆగలేకపోతున్నాను నిజంగా, అంత బాగుంది తెలుసా. మీరు అస్సలు చింతపండు వేసుకోకండి. ఈసారి మొత్తం టమాటాలతోనే మంచిగా బాయిల్ చేసేసి మంచిగా ఇలా చేసేసి రసం పెట్టేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. చింతపండు వేసి మళ్ళీ దాని ఫ్లేవర్ని చెడగొట్టొద్దు, ఓన్లీ టమాటోస్తో చేయండి. టమాటోస్ దొరికినప్పుడు చేయండి, దొరకనప్పుడు ఏం చేద్దాం, నాలుగు టమాటాలు వేసి అంత చింతపండు వేద్దాం. ఎంజాయ్ చేయండి, ఇలాంటి రసాలు చేసుకోండి. ఎండాకాలం చాలా బాగుంటుందండి టమాటా రసం. ఇంకా ప్రోటీన్ ఎగ్ కూడా దొరుకుతుంది. నేనైతే రెండు మూడు ఎగ్స్ తినేస్తాను ఒకేసారి. మీరు కూడా అలా చేయండి, ఎంజాయ్ చేయండి. Bye bye.